ఫ్రెండ్స్, ఈరోజు సరదాగా అవధానంలో, అవధానం అంటే అష్టావధానం ముందు మొదలైంది, తర్వాత శతావధానం, తర్వాత సహస్రావధానాలు కూడా చేస్తున్నారు. అయితే అక్కడ అవధానం చేసేటువంటి ఆయన యొక్క జ్ఞానానికి, జ్ఞాపక శక్తికి, చతురతకు మనం చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం. వీళ్ళలో ఎనిమిది మందిలో ఒక ఆయన ఆయన యొక్క ఆ కాన్సన్ట్రేషన్ దెబ్బతీయటానికి మధ్య మధ్యలో ఎందుకు పనికిరాని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. దానివల్ల ఆయన మర్చిపోతాడు అని వాళ్ళ ఉద్దేశం. ఒక చోట ఏమడిగారంటే ఒక ఆయన, రైలు పట్టాలకు కాలిపట్టాలకు అనుబంధం ఏమిటి? ఆయన ఏం చెప్పాడంటే, రైలు పట్టాల మీద ఉంటుంది, కాలి మీద పట్టాలు ఉంటాయి అని చమత్కారంగా చెప్పాడు. ఇంకా ఇంకొక చోట ఇంకొక ఆయన ఏమి అడిగాడంటే, కనలేని స్త్రీమూర్తి ఎవరు? అంటే చూడలేని స్త్రీమూర్తి ఎవరు? ఈయన ఏం చెప్పారంటే, న్యాయస్థానంలో ఉన్న న్యాయదేవత. కళ్ళకు గంతలు కట్టి ఉంటారు కదా, మనం ప్రతి సినిమాలోనూ లేకపోతే మనం చూస్తూ ఉంటాము, ఒరిజినల్గా కూడా ఎవరికైనా అనుభవం ఉంటే కోర్టులో కూడా చూస్తూ ఉంటారు. ఇక ఇంకో చోట ఇంకో ఆయన ఏమడిగాడంటే, అవధాని గారు సోమవారాన్ని మండే అని ఎందుకంటారు? ఆదివారం హాయిగా భోంచేసి పడుకుంటాం కదా, సోమవారం పొద్దున్నే పలిక పనికి వెళ్ళాలి, ఉద్యోగానికి వెళ్ళాలి అంటే ఒళ్ళు మండుతుంది కదా, అందుకనే మండే అంటారు అని ఆయన చమత్కారంగా చెప్పారు. ఇంకా ఇంకొక చోట ఇంకొక ఆయన, ఒక పిల్లవాడు ఇంటి నుండి పారిపోతే కనిపించుటలేదు అని ప్రకటిస్తారు కదా, దానికి పిల్లాడి స్పందన ఏమిటి? ఆయన అవధాని గారు దాన్ని చమత్కారంగా ఎలా చెప్పాడంటే, కని పెంచుటలేదు, కన్నారు కానీ పెంచుటలేదు, ఆ గ్యాప్ ఇచ్చాడు, దాన్ని విడగొట్టాడు ఆయన, కని పెంచుటలేదు. అవి ఇంకొక ఇంకా కొన్ని ఉన్నాయి, అవి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.